మంచి కంబ్యాక్ అనుకోవచ్చు.
వావ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయన్న? Wow factor
Action scenes action scenes చాలా సూపర్ ఉన్నాయి, చాలా మంచిగా తీశారు. బోర్ ఏం కొట్టదు మీకు యాక్షన్ సీన్స్ అయితే.
అనుష్క ఫీమేల్ ఓరియంటెడ్ మూవీ బాగుందంట.
బాగుందండి. అనుష్క కొంచెం చూడడానికి కొంచెం బొద్దుగా ఉంది కానీ బట్ యాక్టింగ్ అంతా కూడా చింపేసింది, బాగుంది. వన్ మ్యాన్ షో అనుకోవచ్చు.
సినిమా చూసా, సినిమా చూసి అట్టే స్టక్ అయిపోండా. సీట్లు మొత్తం థియేటర్ మొత్తం ఫుల్. ఒక మూల కూర్చొని టికెట్ ఉన్నా కూడా పోయింది అక్కడ, అది టికెట్ ఉన్నా కూడా ఒక మూల కూర్చొని అట్టే స్టక్ అయిపోడా. స్క్రీన్ మీద అట్టే ఉండిపోయినా. ఆ వాచ్మెన్లు వచ్చి నన్ను కొట్టి ఎత్తి వేసారు బయట. ఆ తర్వాత వచ్చి వరే ఇక్కడ ఉన్నా నేనా అంటే దీనికి అంత కారణం ఏంది? ఘాటి సినిమా చూస్తే నీ బతికెందుకు మారదు, నీ బతికెందుకు గట్టెక్కదు. ఘాటి సినిమా చూడు, బతుకు గట్టెక్కిందంటే చెప్పలేం కదా, గట్టెక్కి ఒక మెట్టెక్కిందంటే నీ పేదరికం మొత్తం పోయినట్టే.
బ్రో కాటేరమ్మ కోడలు వచ్చింది సార్ అంటున్నారు.
నువ్వు కూడా మంచి బట్టలు వేస్తావు, నువ్వు కూడా బైకులు కొంటావు, కార్లు కొంటావు, బిల్డింగ్లు కడతావు. ఘాటి సినిమా చూడు, గట్టెక్కో. కాటేరమ్మ కోడలా భయ్యా, ఆమె కాటేరమ్మ కాదు భయ్యా, అబ్బా ఒక పెద్ద పిశాచే, పెద్ద రాక్షసే. అనుష్క అనుష్క, ఇన్ని రోజులు నువ్వు లేకపోయేసరికి నేను పెళ్లి కూడా చేసుకో. అనుష్కను ప్రేమించా తప్ప చేసుకోండి, ఎవరో చేసుకునే ఆమె ఎవరిని పెళ్లి చేసుకున్న పర్లే, జీవితాంతం ప్రేమిస్తూ ఉంటా, పెళ్లి చేసుకోరా.
ఓ మనం చెప్తున్నా అనుష్క గారి యాక్టింగ్ అవన్నీ చాలా బాగున్నాయి, ఫైట్స్ అవన్నీ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో కొంచెం అనిపించింది, సెకండ్ హాఫ్లో మాత్రం అయితే చాలా డిసప్పాయింట్లో ఉంది. సెకండ్ హాఫ్ ఆల్రెడీ మన అనుష్క ఒక్కతే నడిపిద్దాం అనుకుంది మొత్తం మూవీ మొత్తము. ఆల్రెడీ ఫైట్లు సీన్లు అవన్నీ చాలా బాగా పెట్టారు. చెప్తున్నా కదా బా ఒక డైలాగ్ ఉంటుంది ఇందులో, ఆ డైలాగ్ ఒక్కసారి ఇలా నవ్వుకోవడం అంటే ఒక చిన్న డైలాగ్ నవ్వుకున్నాము. ఆ డైలాగ్ ఏంటంటే భయం లేని కోడి బాధలకు గుడ్డు పెట్టినాడు అని డైలాగ్ చెప్తున్నారు ఆయన. ఇంకా ఒక్కదానికే నవ్వుకున్నాము, తర్వాత నవ్వుకోవడానికి చూడడానికి ఎక్కడ అర్థం కావట్లేదు. ఆల్రెడీ వన్ అవర్ డీలా సినిమా అయింది. ఆల్రెడీ దగ్గర ఈ cinema first time four hours చూడడం అంటే ఇది. ఒక్కొక్కరు చెప్తున్నా కదా మొబైల్ చూసుకున్నారు. సెకండ్ హాఫ్ అయితే ఏం అర్థం కాలేదు సినిమా, ఎందుకు అసలు ఆ ఘాటి అంటే ఏంటి, ఆ పబ్లిక్ అంటే ఏంటి, ఏంది అనుకున్నది ఒకటి అయినది ఒకటి. ఆ క్రిష్ గారు మీరు హరిహర వీరమల్లు తీసినా బాగుండు ఈ సినిమా, నాకు మీరు మీ టాలెంట్కి ఇది తక్కువ అనిపిస్తుంది సార్ నాకు.